ఆ 21 రోజు నాడు ఇళ్ళకు ముగ్గు పెట్టి ఇంత మహిళ కలిగింది. నా పిల్ల పేరు పెట్టాలి, నా పిల్లల పేరు పెట్టాలని బాపమ్మ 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 రా బాపమ్మ.
పాపమ్మ
ఈ ఎత్తుకున్నాడు కాదు మనవరకు మనవరాలకు మంచిగా తానం పోయి ఆ మంచిగా పౌడర్ అయ్యి జిట్టు లేకుండా చెంబకు జిట్టు చుక్క కట్టు. మరి ఎత్తుకున్న కట్ట కాదు నీ కాళ్ళ కట్ట నిద్రకొట్టి మనవరాలకు దగ్గర పట్టిన ఏం చాలే చేస్తావు ఐదేం సీడ్ అనుకుంటాను. మనవరికి ముట్టి వరకు ఏం చాలే చెరొక్క కడ వేయాలి. మరి ఎత్తుకున్నాడు కాదు బ్రాహ్మణులు అత్తాను మనమని పేరు మనవరాల పేరు ఏం పేరు పెడతారో పేరు పెట్టదా గిని మళ్ళా నాతో చెప్పాలి.
ఎవరాడు చెప్పు.
మరి ఎత్తుకోమంటే ఎత్తుకొని నిద్రపోయి పొలాలను వచ్చే సొల్లుగా చేస్తున్నా. అరే రే బాబమ్మ గదికైనా పిల్లలను తినారా, బాబమ్మ గదికైనా పిల్లలను తినారా, భర్త చేరగడాకు బాల ఎదిరి చూద్దావే.
మరి ఆనాడు మాత్రం అనగా సిరికపోయి మహారాజు అనుకున్నాడు, లేక లేక నాకు బిడ్డ కలిగింది, చక్కని కొడుకు కలిగిన బ్రాహ్మణులు తీసుకోరచ్చిండు. అయ్యా మీరందరూ బ్రాహ్మణులేనా? ఏ నీ బాగుంటుంది బిడ్డ, నీ అవ వీళ్ళకి ఇచ్చా మొన్న అని ఒర్రిళ్ళు వాడు ఉప్పరగడ ఎవరైనా బర్రె దప్పులు ఒకటే ఉరుకుడు. అయ్యా మీరందరూ బ్రాహ్మణులేనా? అయ్యా నీ పేరేం పేరు?
నా పేరు పెద్దయ్య గారు అంటారు.
అయ్యా ఇంకా పిచ్చయ్య గారు పెట్టుకో పేరు. అయ్యా నీ పేరేం పేరు?
నా పేరు గుళ్ళ మీద అయ్యగారు అంటారు.
అంటే గుండ్ల మీద కట్టుకున్నావు ఇల్లు అంటే అమ్మల గుర్తుగా జాగలేక గుండ్ల మీద కట్టుకున్నారు.
గుళ్ళ మీద
అయ్యా తమరు బ్రాహ్మణులేనా?
నా బ్రాహ్మణులే అయ్యా.
అయ్యా ఏం పేరు?
తమరి పేరు శ్రీ వెంకట నరసింహ సాయి.
ఒక అన్ని పేర్లు పెట్టుకున్నావు ఎందుకయ్యా నువ్వు?
మా తాత ముత్తాతల పేర్లు అవి.
తాతల పేర్లు అందరు కట్టుకున్నారు.
అయ్యా అందరితో పెద్ద నువ్వేనా? అయ్యా పేరు పెడతావా అయ్యా?
ఆ నీకు కొడుకులు బిడ్డల పేరు పెట్టాలా?
ఆ కొడుకు బిడ్డ పేరు.
నేనే కదా పేరు పెట్టేది.
అవును నువ్వే.
అని పంచాంగం బట్టి అదిగో వచ్చిన బ్రాహ్మణయ్యా కొడుకు బిడ్డ పేరు పెడతారా అని పంచగల కంట బాలెంతులు అడిగినాడా. దేవా బ్రాహ్మణయ్యా, శుక్ల పక్షమందు నాలుగో పాదములు నీ కొడుకు బిడ్డ జన్మించాలమ్మా. నీ కొడుకు పేరు ఇద్దరు ఇద్దరు బాలవతి రాజు సురసేన రాజు ఇద్దరు కొడుకుల పేరు మళ్ళ బిడ్డ మళ్ళ కొడుకు జన్మించిండా అని. నానా నీ కొడుకు పేరు శివశైల రాజు నానా నీ కొడుకు పేరు అమ్మా నీ బిడ్డ పేరు శివనీలా.
బిడ్డ పేరు
అమ్మాని బిడ్డ పేరు.
అమ్మాని బిడ్డ పేరు శివలీలాదేవి అన్నడే. అమ్మాని బిడ్డ పేరు.
శుక్ల పక్షం నాలుగో పాదంలో నీ కొడుకు బిడ్డ పుట్టిన నీ కొడుకు శివజీ రాజు, నీ బిడ్డ రెడల శివనీల దేవినమ్మా. ఇద్దరు పిల్లలానే పేరు కూడా పెట్టినాడా ఇద్దరు పిల్లలానే.
ఇద్దరు పిల్లలని పేరు కూడా పెట్టినాడా ఇద్దరు పిల్లలని.
ఆ పేరు పెట్టిన బ్రాహ్మణులకు ఆవుదానం గోదానం చిన్న చిన్న పంచలు శివజాలి చెంబులు ఇచ్చి ఆ బ్రాహ్మణులను దాగను పిల్ల పిలవాలే.
అయ్యో ఏది మన కొడుకు బిడ్డ ఏదే?
మీ అవ్వకిచ్చిన మీ అవ్వకు.
అయ్యో మరి ఏడుస్తాను కాదు ఎత్తుకరా పో.
ఏమో ఏం చేస్తాను మీ అవ్వ మరి?
పోవాలి అక్కడికి.
తలకాడలు పట్టవలసి మంచిగా పెట్టువాడిని బిడ్డకు.
కాదు పోసినవా?
అన్ని మంచిగానే ఉన్నాయి.
ఆర్డర్ చేసినవా? ఏం పేరు పెట్టిండు
పౌడర్ నాకే
శివసేన శివలీలను.
అను? మాటలు కదా మీటలు కదా అదే. ఏం పేరు?
ఇక ఊరుకో చెప్తుంది రాదు.
బిడ్డ పేరు శివలీల.
మాటలు కదా మీటలు కదా అదే.
ఆగో.
ఇక మామని అడిగినావు, మామ చెప్పరాలే, మరి మీ ఎవరు చెప్పుద్దో అడుగు.
అంటే మా అవ్వ చెప్పదా అనుకుంటారా ఏంది? మీ అవ్వ లెక్కనా? బాబా చెప్పావా?
వాడు
చెప్పే కడిగో, అమ్మ చెప్పే కడిగో,
చెప్పా.
ఆ పేరు రావు.
దొందు దొందే
ఇంకో కడిగో, ఇంకొక కడిగో,
అయ్యో జర మా అవ్వ ఎట్టి బాగుంది. అయ్యో నవ్వుతానే రా.
అది రాదు పేరు.
దొందు దొందు అయిపోయినాయి.
ఆగో పేరు వస్తలేవు.
మీ అవ్వ చెప్పింది, అలా మీ అవ్వ చెప్పింది.
ఆ 21 రోజు నాడు అదిగో అటువంటి పిల్లల పేరు పెట్టుకున్నాక తొలత బ్రహ్మణుడు తొట్టగట్టి నా పిల్లలకు జోపాట లాలిపాట పాడుతానన్నది. అమ్మ దాసి తొట్టగట్టినారా?
ఓ అప్పుడే కట్టినాం కట్టినాం కట్టినాం.
తొట్ట పూలు కట్టిల్లా? ఏ పూలు కట్టిల్లు?
ఆని పిచ్చి పూలే.
మీరే పిచ్చరంగలే మంచి పూలు కడతారు మీరు.
ఎర్ర పుచ్చి
ఏమో నీ దాకా తెలిసిందా?
మీ దాకా తెలిసిన అరే పిచ్చి అని.
నా పిల్లలు ఆలకించి నిద్రపోవడానికి చక్కని పాట పాడుందమ్మా.
అయ్యో అత్త, నువ్వు నలుగురు వయసు దాని ఒక పాట పాడే.
ఓ నీ కావాలి అరే పోవటానికి
4 సంవత్సరాలు చెప్పింది. అయ్యో మంచి పాట పాడే.
పాడే నువ్వు పాడరా,
నువ్వు పాడే.
ఓ నాకు రావు పాటలు.
ఏమో పాటలు మేము పాడితే మంచిగా ఉండేవో కట్టిన కట్టిన రోడ్డు దిక్కలే.
ఏ వాళ్ళకి ఎక్కడ వాడతావు? నేను పాడుతున్నావా?
పాడే
అక్క నువ్వు పాడే.
మంచిగా పాడుతుంది.
మంచి పాట పాడాలి. నా పిల్లలు ఆలకించి నిద్రపోవాలి.
మంచి పాట పాడు.
సరేనమ్మా, మరి నాకేం గిఫ్ట్ ఇస్తావు?
నీకా?
నీ మంచి పాట పాడితే నీ బిడ్డ కాదు, ఇంటికాడ ఉన్నోళ్ళు లేచి ఉరికొచ్చి నా పాటిని నేర్చుకోవాలి.
ఓ బిడ్డ, ఇంటికా ఉన్నోళ్ళు రాకుండా కానీ ఇక్కడ ఉన్నోళ్ళు పన్నులు రాకుండా ఉన్నోళ్ళు పోకుండా పాడవాడు మంచి పాడవాడు.
ఓ ఉన్నోళ్ళు టైం చూస్తారు ఇక లేద్దామని.
12 అయితే లేస్తారు ఇక ఉండరు.
12 1 గంట వరకు కథం పత్తా లేకుండా పోతారు. కానీ అవ్వా, నాకు గిఫ్ట్ ఏదో కాదు, నేను కోరుకుంటానా? నాకు ఒక మిట్టి మిట్టి కావాలి, మిట్టి గిఫ్ట్.
మిడ్డి ఎందుకు నీకు?
మిడ్డియా?
ఆపలంగా అయితే మంచిగా ఉంటుందావా?
సరే బిడ్డ, మిడ్డి తెస్తుంది. మంచిగా ఉంటుంది నీకు మిడ్డి.
అట్లనా?
పాడే.
నా ముక్కు కోసి మూడొద్దులాయే మా వాళ్ళ మానో బావా మా వాళ్ళ మానో. నా ముక్కు కోసి మూడొద్దులాయే మా వాళ్ళ మానో బావా మా వాళ్ళ మానో. అరే మా వాళ్ళత్తే మరింత కోస్తారు మర్రే బొమ్మానో బావా ఆటే బొమ్మానో. ఆ ఏటి ఒడ్డున యారాలున్నది వచ్చి బొమ్మానో నన్ను సూచి బొమ్మానో. అయ్యో తానైతేంది నేనైతేంది బాయిల పడవాను బావా బాయిల పడవాను.
నీవు ఏమో తప్పు చేస్తే నీ ముక్కు వస్తే యారాలను బాయిల పడి చచ్చిపోమ్మాను చెర్రపడమను.
ఎందుకు పిలిచిర్రు
ఎందుకు నీ ముక్కు కోసిందా?
అది పాలు అని
నన్ను? చెప్పుకోద్దావా?
ఎందుకు?
మా చిన్న మా వాళ్ళు అల్లు ఉంచుకున్నారు.
చిన్నమాలుడా, చిన్నమాలాలు నీకు ఆదిరా అన్న కాదే?
అన్నగా
ఏ దూర చుట్టమైన అనుకున్న దొరకవచ్చు.
నీళ్ళు బాగా నీకే పుట్టింది.
అందుకే అన్నరే, హింస చేసే కాకి హింసయే కాబోదు, ఇత్తడి ఎన్నడికైనా పుత్తడి కాదు. దుబ్బ తుత్తురుమలక తులసియే కాదు, తొత్తు దాసి అన్నాడు దొరసాని కాదు. నాగసరము పాట నాగులకే ఎరక, చెత్తల ఉండే సెడుగుకే మెరక,
అంటే నేను చెడు అన్నట్ట
ఆడిడ తిరిగేడి అయ్యకే మెరక, మారేడు గుణములు కన్న తల్లి కెరక.
అంతే.
తుమ్మ చెట్టు ఏనాడు తులసి వృక్షంబు కాదు, బొక్క గంకే కుక్క ఏనాడు పులి కాదమ్మా. అతి రుద్రవతులకు అన్న వస్త్రమునిచ్చు, అష్టదరిద్రులకు ఆకలిచ్చు. మీరు హాకారికి మోహమ్మునిచ్చు, ఈ ముద్దులాడికి ఆ ముసలి మొగనిచ్చు.
ఆహా, ఆయన పచ్చి అవుతాడు.
అంతలేదాడు
అమ్మా కన్న తల్లి పాట పాడు.
అయితే చదువుక బతకాలి కానీ.
ఆయన కాళ్ళు ఆడుతున్నారు, ఎట్లా ఆడుతాండో వయసు వస్తుంది అనుకుంటావా? అమ్మా జో అచ్యుతానంద, జో అచ్యుతానంద, జో బాలగుందా.
వాళ్ళు అది
శ్రీరాముడు ఏటి, శ్రీరాముడు ఏటి ఉయ్యాలు, శ్రీరాముడు ఏటి. వెన్నెల గాయంగా, వెన్నెల గాయంగా, మందిరంగా, వెన్నెల గాయంగా. మందిల నా బిడ్డ, మందిల నా బిడ్డ, ముద్దుల గంగా, మందిల నా బిడ్డ. నిద్రపో నా బిడ్డ, నిద్రపో నా బిడ్డ, నిద్రపోమ్మా, నిద్రపో నా బిడ్డ. నిద్రాగు నోరెల్లా, నిద్రాగు నోరెల్లా.
ఏందా పాడు పాడు పొలం అన్నది. అయ్యో తొచ్చదగిందా? నన్ను కొడతావా? ఏందా? నాదేం తప్పుందిరా?
ఎవరి తప్పు?
అది ఇరి తాడు అని తెచ్చిర్రు. నువ్వు కొత్తగా దూరం దూరానికి వేసి కడితే ఊపరండి, మీరు ఊపడుతుంది, కడకరిచి తెగింది. తాడు వేయిన వాళ్ళ తప్పు. తక్కువ వస్తుందని నువ్వు ఒంటివి.
అదే వాళ్ళ తప్పు అంటావా?
ఇరి కమ్మ కోసుకొచ్చిర్రు, తాడల్లి.
21 రోజు తెల్లారే నావా. ఆ తల్లి సీతాదేవి అది వంట నా పిల్లలకు దానం మోసుకొని వచ్చి నా పిల్లలకు పాలిచ్చి నిద్ర పోతుందని పిల్లలెత్తుకొని జాలారి దేవుళ్ళ పోతంటే వాళ్ళ ఇళ్ళ ఉన్నది కర్రెల కస్తూరి పిల్లి పిల్లి కాళ్ళ తందే.
ఆ పిల్లి కాళ్ళల్లో మెదిలినప్పుడు ఆ తల్లి ఏమనుకున్నది, నా పిల్లలు పుట్టిన కాంచెల్లి పిల్లల ప్రేమల పడ్డ పిల్లల భ్రమల పడ్డ పిల్లి కన్నం వేయలేదు, అందుకే కాళ్ళల్లో మెదులుతుంది. నా బిడ్డకు కొడుకు తాన పోసుకొని వచ్చినాక పిల్లి కన్నం ఎత్తను అనుకున్నది.
జోగల పాట వాడింది, లాలి పాటలు వాడింది. రాజు కచ్చేరి కాడి పోతనని కడపవతల కాలు పెడతాండు. ఉరగాలు వణికినట్టయిందట. ఏ బామా, కాసేపు కన్ను మలిగి నెంక పోతా, నా కింద ఒళ్ళు తిప్పినట్టయితాందో అన్నాడు. సరేనయ్యా అని నట్టిండ నవరు కొల్ల మంత మరిచి దాడుచు దమ్ము కానలేసి తలాపురేమని మెత్తలు పెట్టింది. పండుకోవయ్యా అని భర్తను పండుకోబెట్టింది. గాని నీకు గట్లెందుకు అనిపిస్తుంది అయ్యా అని అడిగింది. కానీ బిడ్డ భ్రమలో ఉన్నది. భర్త రాజభవనంలో వండుకున్నాడు. లాలి పాటలు వాడి జోల పాటలు వాడి బిడ్డను నిద్ర ఉత్తుతరని ఆడి విల్ల చూడు, బిడ్డనున్న కొడుకును పక్కలేసుకొని పండుకున్నది. పిల్లల పక్కలేసుకొని పండుకున్నది తల్లి, రాజభవనం వల్ల భర్త. అప్పుడు చిత్రగుప్తుడు యమధర్మరాజు విచారణ పరుడైతున్నా. తమడా భవిష్యవాణి ఇప్పుడు ఈ రోజు ఎవరి భవిష్యత్తు కనబడుతుందో అన్నాడు. గడియ గడియకు కొందరి భవిష్యత్తు ఆ యమాపురం వచ్చేది ఉంటది. ఇవాళ యమలోకం వచ్చే జీవి ఎవరిదని చూస్తే చిలక భోజన గరమల సీతాలు దేవి పచ్చి బాలంతరాలు ప్రాణం పోయే ప్రాప్తి ఉన్నదో అని అన్నాడు. ఇక మైస వాహనం ఎక్కిండు యమధర్మ మహారాజ్. యమదూతలు తీసుకొని బయలుదేరుతాడు. చిత్రగుప్తుడు అన్నాడు, అన్నా పాపం బిడ్డల మీద భ్రమగలదు, బిడ్డ మీద ప్రేమ తీరలేదు అన్నా అన్నాడు. అరే బ్రహ్మ రాసిన రాత మార్త ఎవరి ధర్మం కాదు, మనం ధర్మం పాటించేటోళ్ళం. బ్రహ్మదేవుడు రాసినట్టే మనం మెదలాలి గాని ఒకళ్ళ రాత మనం తిరగ రాసేటోళ్ళం కాదురా. అందుకే నా పేరు యమాధర్మ. యమధర్మ రాతనంటే బ్రహ్మదేవుడు రాసిన ప్రకారము ఆకు చింపుకపోయేటోడు యమధర్మరాజు. నిండలేనిది పొంది కూడద్దు, నిండే తోటి పొంది కూడల్లోనంటారు అని పాల పాశం బట్టి ఆ తల్లి పేరు చెప్పి అడుగు ముందుకెయ్యంగని అందుకున్న కాడు తల్లికి బాలంతరు తల్లి కాదురా అయ్యో దేవుడు తల్లి కళ్ళల్లో కనబడతా ఉన్నది. ఓ దేవుడా, యమదూతలు చూసిన పాల పాశంతో తల్లి దండ రెక్కలు పట్టిండు. అయ్యా నా ఇంటికి ఇవాళ పురుడు అంటే ఎందరినో పిలిచిన నేనైతే మిమ్మల్ని పిలువలేదు, ఏ ఊరు మీది ఏడికెళ్ళి వచ్చిర్రు అని అన్నాడు. <laughs> అమ్మా చుట్టమై రాలేదమ్మా, నీ జీవనము కొంటమని వచ్చిన యమదూతలమి, నీకు భూమి మీద ప్రసాదం అనేది బాకి చేరిందో అని. ఉల్లుడు వేసులు గుబిళ్ళు అన్న తల్లికి నా ప్రాణం పోతుందా? నాకు ఇదివరకు ఇద్దరు కొడుకులు, ఇప్పుడు ఒక కొడుకు ఒక్క బిడ్డ. నేను బిడ్డను కన్నా కాని బిడ్డను ఆట చూసిందా పాట చూసిందా, నా బిడ్డ వీధి భ్రమతీరదాకా నేను భూమి మీద బతకాలనంటుంది రా తల్లి. లేదు లేదు బిడ్డ, నీకు ప్రసాదం అనేది ఒడిచి పోయింది రా పోదమన్నవానే. నా బిడ్డలు చేసి నా కొడుకుల చేతులు నా కోడళ్ళ చేతులు పెట్టినాక నన్ను వదిలిపెట్టమని కాళ్ళు మొక్కుతుంది ఏముని. అరగడియ సమయం సెలవు పెట్టిర్రు, పాల పిట్టల అవతారం ఎత్తిర్రు, పందిరి గోడల మీద కూర్చుంటూ ఉన్నారు. దిగులు పెడి దిక్కున లేచింది, ఇద్దరు పిల్లల దగ్గరికి తీసుకున్నది తల్లి. ఇద్దరు పిల్లల దగ్గరికి తీసుకుని, కొడుక బాలవతి రాజ, కొడుక సూరసేన రాజ, కోడలా పూలవతి, కోడలా శామంతి దేవి, కొడకరారా కొడక, కొడకరారా కొడక, బాలవతి రాజా, కొడుకు కొడుకు సూరసేన రాజా,
పాలవతి రాజా వారి కడగరారా గడగ సూర్యవతి రాజా
కొడుకులారా మిమ్మల్ని మీరే తగిన మీకు తోడ మీకొక చెల్లి మీకొక తమ్ముడురా. నేను నలుగురు పిల్లల కన్నా గాని ఇద్దరు పిల్లలు చాలా నేను నోసుకోని పుట్టలేదు. తమ్ముడిని చెల్లెలైనా పిల్లలారు
పిల్లలారా
ఇక మీ యొక్క చేతిలోన పెడతా ఉన్నానా.
మీ యొక్క చేతనానే వెళదమన్నా
మూడు పైలము పెద్ద కొడుకు,
మంగళ మైలవారా పెద్ద కొడుకు
ఇక చెల్లి పైలము నా చిన్న కొడుకా.
మైలవారా చిన్న కొడుకు.
పేరు పెట్టినాడే నా ప్రాణం పోతుంది కొడుకులార. వాళ్ళ ఎట్టున్నదో చూడు, నన్ను కొట్టేటోళ్ళ చూడా, తిట్టేటోళ్ళ చూడరా అయ్యా.
అమ్మా
నాకు భూమి మీద ప్రసాదం బాగా చేరిందట. 7000 యమదూతలు నా చుట్టూరుగా ఉన్నారు కొడుకు. నా ప్రాణం పోతే గాని నా బిడ్డ భూమి మీద బతకాలి. ఆడపిల్ల బతికి ఉన్నన్నాళ్ళు అవ్వ పాట పాడుతుంది, కాలుకు ముళ్ళు నీ కష్టకాలం వస్తే ఏ చేనులో ఉన్నా ఏ చేలికలో ఉన్నా నా బిడ్డ అమరణ తల్లి నా దేవుడు. ఆ కరి భూమి మీద వేసి పోయినా
అని మమ్మీ వేసిపోయినా
నా కట్టమేమి చూసినావే నావో, నా సుఖమేమి చూసినావే నావా,
నావో
నావా.
నా బాధ చూసి పోదు రావో. చెల్లెల్లా సెలకల్లా ఆడివిల్లా
వెలకల్లా.
కరగంట పుట్టిన కన్నీళ్ళు తీసుకుంటే కట్టగానే తిన్నాను అవ్వ అవ్వ ఏడ్చేది ఆడివిల్ల. ఏడాదికి ఒక్క రోజు రాత్రి పండుగ నాకు అన్నం ఉండని రాకిట్లు తెచ్చేది ఆడివిల్ల. 5 ఏళ్ళకొక్కసారి నా తోడ పుట్టిన వాళ్ళు నాతో వదులుతారని చక్కెర కుడుకలు తెచ్చేది ఆడివిల్లో అని అంటారు. చెల్లె పైన కొడుకులారో, తమ్ముడు పైనరా, 80 ఆవిడైనా ఎన్ను రాదు, 90 ఆవిడైనా తోడు దొరకదు పిల్లలారా.
అమ్మా అమ్మా
కొంటె పువ్వులు దొరుకుది, కొంటె చేగలు దొరుకుది. ఇప్పటికప్పటికన్నా అగో మగోనికి భార్య చచ్చిపోతే మారు భార్య దొరుకుతుంది, కానీ తండ్రి చచ్చిపోతే తండ్రి దొరకడు, తోడ పుట్టిన తోడు పోతే తోడు దొరకదు అని అంటారు. ఇద్దరు కొడుకులను పిలుచుకొని
ఓ
శివసేన శివాలీలా దేవినైనా
రంగా
ఆ కొడుకుల చేతుల కూడా పిల్లలను
ఓ
పిల్లల పెట్టినది మా తల్లిరా.
పిల్లల పెట్టినది తల్లిరా.
ఇక నవరాయవరావే నావో
నయము
వదితాల దేవి నావాగా
దేవి
అవ్వా, నాకు ఈ ముగ్గురు కొడుకులు, నాకొక్క బిడ్డలు సంబరపడ్డే అవ్వ. నా చెల్లె పుట్టన్నాడు లేని దుఃఖం, నా చెల్లె పుట్టి రంగ సాగు దుఃఖమే అవ్వా. ఇక వారావే ఓ వారావే అవ్వా
అమరావే
సీతారాదేవి, నువ్వు చచ్చిపోతే అవ్వా
సీతారాదేవి నువ్వు చచ్చిపోతే అవ్వ పిల్ల
చెల్లె ఆడవిల్ల ఆడపిల్లలకవ్వా అవ్వ ఉండన్నాట నాయనుండన్నాడే ఆ కట్టమచ్చినాడే అవాది కత్తు బాధలచ్చినాడే బాబు వాది కత్తు అవ్వ ఉన్నన్నాలే బువ్వన్నారవ్వ బాల ఉన్నన్నాలే భాషమన్నారవ్వ.
ఆడపిల్లలకవ్వ అవ ఉండాలట నాయన ఉండాలట కట్టవచ్చిన నాడు అవాది గచ్చు బాధలచ్చిన నాడు బాబు వారి గచ్చు అవ ఉన్నల్లి నువ్వన్నారవ్వ వాళ్ళు ఉన్నల్లి రాజమన్నారవ్వ
అవ్వ నువ్వు చచ్చిపోతే మేమెంతైనా మగవాళ్ళం, మీ అయ్య కన్నా తీత ఉండి బతావు కానీ నా చెల్లె ఆడవిల్ల
పిల్లాడే
చెల్లె విల్ల
చెల్లె
అదబాయ నీ తోడ పుట్టిన నీకొక్క చెల్లె ఉన్నా నీ చెల్లె చేతిలో పెడతావా అమ్మా? నీకొక్క అక్క ఉన్నా నీ అక్క చేతులోనా నీ బిడ్డనమ్మా
అక్క చేతులారా నీ బిడ్డనవ్వ నువ్వు పెడతావని
నువ్వు పెడతావానే. ఆడి వాళ్ళ చేతులు అర్థమాగబోదు, మగ వాళ్ళ చేతుల పిల్లలు దక్కరంటారమ్మా. నా చెల్లెకు నేను తానం పోతానా? నా చెల్లెకు ఈ పురాతనా అమ్మా? ఆడి వాళ్ళ సేవ ఆడి వాళ్ళు చెయ్యాలి, మగవాళ్ళ సేవ మగవాళ్ళు చెయ్యాలనే అమ్మా.
అయ్యా
అవ్వా మా చెల్లెకు మేము తానం పోయలేము, అవ్వా మా చెల్లెకు దుచ్చడలేయలేమే అవ్వా. అందుకే అన్నారే మొగిలి పువ్వు ఒక్కడైనా మోసాలు రెండైనా, మగవాళ్ళ మరుమ మగవాళ్ళ కనుక, అల్లి పువ్వు ఒక్కడైనా అర్థాలు రెండైనా, ఆడవాళ్ళ మరుమ ఆడవాళ్ళ కనుక అవ్వ. నా చేతిలో పెట్టినట్టు నా కాళ్ళు మొక్కినట్టు నీ కోడళ్ళ చేతులా నా చెల్లెలు పెట్టి కోడళ్ళ కాళ్ళే నువ్వు మొక్కే అమ్మా అమ్మరావే అమ్మా.
కోడళ్ళ చేతులే నా చెల్లెలు పెట్టి కోడళ్ళ కళ్ళు నువ్వు అమరవే అమ్మ ఒక బిడ్డను కానీ కానీ మమ్మీ చేసి బిడ్డ కట్టవే అమ్మ ఏమని
ఒక్క బిడ్డను గాని నువ్వు కని భూమి చేసి నీ బిడ్డ కట్టవే అమ్మా. నువ్వు ఏం చూసినావే అవ్వా? నా బిడ్డ ఏడాది 12 పండుగలు అవ్వా, నువ్వు ఏ పండుగ నాడు అదిగ రాకున్నా నా చెల్లెకు భూమి మీద ఆయుసుండి, నా చెల్లె భూమి మీద బతికిన్నాడు, నా చెల్లె పెళ్ళి నాడే నువ్వు అది కట్టవే అవ్వా.
వెళ్ళినాడు అది కట్టవే అమ్మ
అయ్యగారు అంటాడు, ఓ బిడ్డ మీ అమ్మని విలువ మీ బాబుని విలువ అంటే మా అమ్మ చచ్చిందాను, అమ్మ చచ్చిందని నువ్వు చెప్పు అన్నవా అమ్మా.
అమ్మ నచ్చిన్నాడే అమ్మ నచ్చిందని
చెప్పమన్నావా కొంతవడిసిన కాడ చెల్లెమన్నారమ్మ ఎన్నడు పోతూ
ఆ పొద్దు పొడిసిన కాడ నా చెల్లె ఉన్నదమ్మా, ఆ ఎరడు పొద్దు ఊకే ఎన్నడు తెల్లారు అమ్మా.
ఎన్నడు వెళ్ళారు
ఒక్క మాట చెప్పుతాను, నీకు యమును కళ్ళల్లో కనబడితే నా పెద్ద కొడుకును బాలవద్దు రాజు నిత్తులను చెప్పు.
కొడుకా
నేను చచ్చిపోయి నువ్వు భూమి మీద ఉంటే
నేను చచ్చిపోయి భూమి అంటే నా చెల్లెనమ్మ సాయమండేనమ్మ.
నా చెల్లేనమ్మా చదువుకుంటే అమ్మా.
ఓ కొడుకు, ధర్మగుణమురా కొడుకా,
అమ్మా.
అడిల్లగా ఉండాలా అని ఆ చెల్లె కొరకు కొడుకు నీ ప్రాణము నా ప్రాణానికి ఎదురు పెడతానన్నా. వంగిన పొద్దు కొడుకా తల్లి కడుపులకు పోయేది ఉదయించేటి సూర్యుడు లోకానికి వెళ్తురు వంచేటోడు. ఉదయించే సూర్యుని చూంటూ నేను అస్తమించే సూర్యుని లాంటి దాన్ని నేను భూమి మీద బతికి నిన్ను పోగొట్టుకుంటే కడుపు కోత, నేను బతికినన్ని రోజులు బాధపడుకుంటా బతకన్నా కొడుకా. మీరు చెల్లెలు రాదుకుంటే ఎగిలేసిన బిడ్డ కట్టగాల వచ్చిన్నారు అవ్వాని కన్నీళ్ళు తీసేది నా బిడ్డ. నా బిడ్డ బతకమంటే నా కొడుకులు మగబాయి మగవారి చేతుల పిల్లలు ఎక్కడ కరిగోరల్లో అవ్వ. ఇక కోడళ్ళ చేతిలోనే బిడ్డనైనా
కోడళ్ళ చేతులోన బిడ్డనైనా
బిడ్డను కొడుకునల్లే పెట్టినవే.
బిడ్డను కొడుకునల్లా పెట్టినది.
నీ గర్భ పట్టుకుంటే నీ కోడలు
నీ గర్భ పట్టుకుంటే నా కోడలు
నీ కడుపున తెర పెడతారావా.
కడుపుల తల పెడతానావా.
అయ్యో
నేనెన్నో కలలు కన్నా నా బిడ్డనెట్ల నానాలే, నా బిడ్డనెట్ల పెంచాలి నేనెన్నో ఆశలు పెట్టుకున్నా. నా బిడ్డ లెక్క గోడలు పట్టి అంతంగా చూడలేదు, చిన్న బట్టలు బట్టి సరగంగా చూడలేదే అవ్వా. తెలిసి తెలియని పది పిల్లలు నీ చేతులు నా పిల్లలకు మీరే తల్లిదండ్రులై నా బిడ్డను సాధించలేము. నా బిడ్డ బతుకుంటే నా బిడ్డతోటి నా పేరుంటది భూమి మీద.
అయ్యయ్యో
చేతులు పెడితే మరిచిపోతారు ఏమో నా బిడ్డను నా కొడుకునని. చేతులున్న పిల్లలు తీసుకొని కాళ్ళ మీద ఎయ్యబోతుంది.
అయ్యో
కాళ్ళ మీద పోతే ధైర్యం తెలియదు, నా పిల్లలకు బతుకులేదు. నేను రెండు కళ్ళు మూసుకొని కోడళ్ళ కాళ్ళ మీద,
అయ్యో అత్తమ్మా,
కోడళ్ళ కాళ్ళ మీద పిల్లలేసింది. విల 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 తల్లి తండ్రి ప్రాణం వదిలినారా.
విల కొట్టుకొని తల్లిదండ్రి ప్రాణము పోయింది కాదు రామా. ఇద్దరు కోడలు కాదు ఓ దేవా. అక్క పూలవతి.
మరి ఆనాడు మాత్రం అనగా ఆనాడు కనుక నీ ఇద్దరు కొడుకులు బాలభద్ర సూరసేన మహారాజు అని గొల్లెత్తినారు. అయ్యో నాయన తిరగబోయిన మహారాజా, అమ్మ సీతాలదేవి మీ ప్రాణం వెళ్ళిపోయిందా అన్నారు. ఊళ్ళో ఉన్న కాపులు కరణాలు అందరూ చేరవచ్చినారే. కొడుకుల ఆర ఏడితే మీ అవ్వలే చెత్త, ఏడితే మీ నాయన ఏ చెత్తల కొడుకులా. అమ్మమ్మ వంగిన పొద్దు ఆగబోదు, సత్యని పీను ఆగబోదు కనుక మీ అయ్యవను దానం చెయ్యమన్నారు. బాలభద్రరాజు సూరసేన మహారాజు జీవిగడ పుల్ల పట్టుకొని ఒలికిళ్ళ గట్ట కట్టారమ్మా అయ్యవకి సోడ ఇల్లు కట్టమన్నారు. ఇంటి కట్టడానికి మాత్రం సప్పులు మోగబట్టినా వీళ్ళు ముండ సాగుదారు మూతతో ముఖం కడిగి ముఖాన్ని పసుపు పెట్టి కాళ్ళకు బావిరాలు పెట్టి మొత్తం అంతా నింపు తెచ్చి బాణ.